ఈసారి మన penamaluru నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది సార్?
penamaluru అండి. penamaluru వరకు అయితే penamaluru అనే కాదు, ఎక్కడైనా సరే tdp రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకని సార్ అంత స్ట్రాంగ్గా పెట్టుకున్నారు నమ్మకం మీరు?
నా సర్వీస్లో నాకు తెలిసి రామారావు గారి కాడి నుంచి సీఎంలు చూసుకుంటూ వచ్చాం. సంక్షేమం ఆలో చేశారు, పథకాలు ఆలో ఇచ్చారు. కొత్తగా ఈయన ఇచ్చింది పేరు మార్పులు తప్ప.
ఓకే.
పథకం అనేది ఎవరికైనా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. 10 మందికి పెట్టి 9 మందిని ఇబ్బంది పెడతాం కష్టం కాదు, కరెక్ట్ కాదుగా.
మరి ఇది ఇప్పుడు జగన్ గారి యొక్క పరిపాలన ఎలా ఉందంటారు మీరు?
ఆయన పరిపాలన మరి ఆయనకి ఎలా ఉందో ఆయన బయట కూర్చో, ఆయన తెలిసి తిరిగితే తెలుస్తుంది. ఆయన అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఊరు తిరిగారు. నేనున్నాను నేనున్నాను అన్నారు కదా, అట్లాగే తిరిగారు. స్లో కొట్టు స్లో కొట్టు అట్లా.
మరి ఈసారి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు కదా.
ఇప్పుడు కూడా తిరిగి ఉంటే ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు కదండి. అప్పుడు తిరిగినట్టు ఇప్పుడు తిరగలేకపోతున్నారు ఆయన. అప్పుడు తిరిగింది ఆయన ఇప్పుడు తిరగలేకపోతుంది. ఎందుకని సీఎం పదవి వచ్చింది ఆయన. నిజంగా పేదలకు కానీ ప్రజలకు కానీ చేస్తున్నాడంటే అది ఏమో తిరగచ్చు. తిరగలేని పరిస్థితుల్లో ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరికైనా ఇబ్బందిగానే ఉందండి పరిస్థితి.
Okay sir. Sir ఈసారి 175 సీట్స్లో ఎన్ని సీట్స్ వస్తాయి అంటారు chandrababu నాయుడు గారికి?
సీట్ల పరంగా మనం చెప్పలేం, మాకు అంత నాలెడ్జ్ లేదు కానమ్మా. ప్రభుత్వం అయితే మారాలనుకుంటున్నాం. chandrababu నాయుడు వచ్చినా ఎవరు వచ్చినా కొద్దిగా పాలన మారాలి. పథకాలు 10 మందికి ఇచ్చి, అవునండి.
పొత్తు పెట్టుకొని వస్తున్నారు కదా సార్, మరి మీరు ఆహ్వానిస్తారా? ఖచ్చితంగా సీట్లు వస్తాయి అంటారా?
ఇప్పుడు ఈయన ఒక ఛాన్స్ ఒకసారి అడిగినప్పుడు ఈయనకి ఇచ్చాం కదా, అట్లాగే tdp కి మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వాలి. గతంలో ఇచ్చిన దానికి ఇప్పుడు ఇవ్వాలి ఒక ఛాన్స్, ఈయన కూడా ఇవ్వాల్సిందేగా.
ఓకే.
అది.
రాష్ట్రం మొత్తం tdp వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నామండి. అసలు అభివృద్ధి అంటున్నాడు, బట్టలు నొక్కడం, ఈ డబ్బులు వేయటం తప్ప అవి కొంతమందికి ఉపయోగపడిన రాష్ట్రం డెవలప్మెంట్కి, నిరుద్యోగానికి ఏం పారిశ్రామలు లేవు, ఏమీ లేవు, రోడ్లు లేవు, జాతీయ రహదారులు తప్ప ఎక్కడ ఏమీ లేవండి.
ఓకే.
మేము మోటార్ బిల్లు డ్రైవర్లు అండి. ఈ చిన్న తప్పు చేసినా కానీ ఈ కేసులు ఎంతంత చిన్న కేసు రాస్తేనే 25,000 అంటున్నారు. పోనీ అది కేంద్రం అనుకోండి, వదిలేయండి. అసలు రోడ్లు లేవు కదండి. ఏ మూలకి వెళ్ళినా కానీ రోడ్లు లేవు. రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు ఏ మూల ఉందండి? ఎక్కడన్నా ఉందా? కేంద్ర ప్రభుత్వం రోడ్లు తప్ప ఇంకేమీ లేవు అసలు రోడ్లు. ఈ మీలాంటి చదువుకున్న పిల్లలకి అసలు జాబ్లు వేయండి. జాబ్ క్యాలెండర్ వేస్తున్నాడు, నెల ఎలక్షన్ ఉందనుకో ఇప్పుడు డిఎస్సి అన్నాడు, మళ్ళీ ఇంకోటి గ్రూప్ 1 ఏంటిది అది మళ్ళీ రేపు ఎల్లుండి అంటున్నాడు. 4 సంవత్సరాల మట్టి గుర్తు రాంది ఈ నెల రోజులు 40 రోజులు ఎలక్షన్లో గుర్తుకొస్తే ప్రజలు ఏం బాగుపడతారండి?
అందుకే కదా ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, నేను ప్రూవ్ చేసుకుంటా అంటున్నాడు కదా జగన్ గారు.
ఒక్క ఛాన్స్ ఇచ్చాం కండి. ఆఖరికి మేము ఆయనకి వేసిన ఓటర్లమే ఒక ఛాన్స్ ఇచ్చాం. ఏది కనీసం 2 సంవత్సరాలు కొత్త, మూడో సంవత్సరాన్న తెలుసుకోవాలి కండి. పోనీ ఆయన కొత్త, ఆయన పక్కన ఉన్న మంత్రివర్గం ఎంత సీనియారిటీ వాళ్ళు ఉన్నారండి. మనం పుట్ట ముందు నుంచి ఉన్న మంత్రివర్గం ఉంది, ఎంత సీనియారిటీ వాళ్ళన్నా చెప్పాలి కదండి.
సలహాదారులు సజ్జల రామకృష్ణ ఎట్టండి నాయకుడు అండి, ఆయన కూడా తెలియదండి. ఇంకొక ఛాన్స్ ఇస్తాకి అవకాశం లేదండి, చేయలేడు.
సార్ ఇప్పుడు రాష్ట్రానికి సంక్షేమమా అభివృద్ధా సార్ కావాల్సింది?
సంక్షేమం కావాలి, సగం అభివృద్ధి కావాలండి. సంక్షేమ పథకాలు నా ఇంట్లో నాకిస్తే నేను ఒక్కనే తింటా, అభివృద్ధి అయితే నేను తిని నా పిల్లల్ని కష్టపడి చదివిస్తున్నా. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి సంక్షేమం ఇస్తావా? ఇవ్వలేరు కండి. ఎంతమందికి పెడతావు? ఇప్పుడు నేనున్న ఇద్దరు పిల్లల్ని పోషించగలుగుతాను, నలుగురిని పోషలేనుగా. మన రాష్ట్రానికి కూడా అంతే, కొంతమందికే చేయగలుగుతాడు కానీ అందరికీ చేయలేడు కదండి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం.
సార్ ఈసారి tdp అధికారంలోకి వస్తుంది అంటారా మీరు?
tdp అధికారం వస్తేనే బాగుంటుంది, రావాలండి. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు. ఒకప్పుడు ఆయన అధికారంలో కూడా మనం ప్రజలమే, అప్పుడు కూడా కొంచెం అభివృద్ధి అనేది పక్కన ఉన్న స్టేట్, మనలో ఈ నుంచి ఇడిపోయిన స్టేటు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్లో ఉందండి. ఆ డెవలప్మెంట్ కారణం మన chandrababu అని మనకు తెలుసు కదా. చేస్తాడు, అతను ఏమైనా చేస్తాడేమో అని ఆశయం కూడా అండి.
ఓకే సార్, మరి ఈసారి 175 సీట్లు వస్తాయి అంటారా మన tdp chandrababu Naidu గారికి?
ఎవరికండి? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయాడు కాబట్టి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈయన గుర్తించలేదు కాబట్టి ఒకసారి ఛాన్స్ ఒకసారి ఛాన్స్ అన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చూసి అన్ని ఓట్లు వేసాం మేము అందరం కూడా. ఆయన గొప్ప నాయకుడు, ఆయన్ని చూసి వేసిన ఓట్లు అన్ని సీట్లు వచ్చినాయి. ఇప్పుడు అన్ని సీట్లు వస్తామంటే ఎట్ట వస్తాయండి? ఈయన గవర్నమెంట్ కూడా చూసాం, ఈయన పాలన కూడా చూసాం కదా. ఇంకా అన్ని సీట్లు ఇవ్వాలంటే ప్రజలు <laughs> ఇవ్వలేరండి ఎవరు. సిట్టింగ్ ఎమ్మెల్యే పనితీరు ఏముందండి, ఆయన అవకాశం ఇస్తే మాకు ఒకప్పుడు ఈయన మినిస్టర్ చేసిన ఆయన కేపీ పార్థసారథి గారు ఒకప్పుడు బాగానే చేశాడు. ఇప్పుడు ఆయన కనపడే చాలా రోజులు అయిందండి మన నియోజకవర్గంలో. ఎందుకంటే ఆయనకు కూడా అంత పవర్స్ ఇవ్వలేదంట, ఇచ్చాడో తెలియదు. ఆయన ఇంతవరకు కాపాడతల్లా, ఏయో పెద్ద పెద్ద ఫంక్షన్లో వాటికి తప్ప. ఎమ్మెల్యేలు అనుకుని తప్పే ఉందండి, వాళ్ళు చేస్తాకుంటారు. కనీసం వాళ్ళ పక్కన తిరిగే పార్టీ వాళ్ళ కోసమని చేయటాకే ఉంటారు. వాళ్ళ దగ్గర ఆ ఛాన్స్ లేదని అంటున్నారు జనాలు ఎవరు.
ఏ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారు?
ఏనేయాలంటే ఓసారి చెడ్డం కాబట్టి ఓసారి అటే వేస్తాం, తెలుగుదేశానికి వేస్తాం.
ఏటేస్తారు ఈసారి? తెలుగుదేశానికి వేస్తారు. మరి గెలుస్తారంటారు ఆయన chandrababu Naidu గారు?
గెలుస్తారంటే ఇప్పుడు ఒకసారి చూసి ఉండారు కదా, దెబ్బతిని ఉండారు కదా.
ఓకే.
ఒకసారి దెబ్బతిని ఉండేవాళ్ళు ఇంకోసారి దెబ్బ కింద చేపెడతారా?
అంటే 2014లో chandrababu Naidu ఉన్నప్పుడు ఆయన యొక్క హయాంలో ఈ యొక్క ప్రభుత్వం ఎలా ఉండేది, 2019 ఎలా ఉందండి?
ఏమంటే ముందు మాత్రం ఆయన మంచిది అమ్మేవాడమ్మ. నిత్యావసర సరుకులు రీజనబుల్గా ఉండేవి.
బాగుంది. మరి 2019 నుంచి చూస్తుంటే ఎలా ఉంది?
2019 అంటే 90 రూపాయలు నూనె ప్యాకెట్ 150 రూపాయలకి వెళ్ళింది. 600 గ్యాస్ బండ 1100కి వెళ్ళింది. మరి మధ్య తరగతి వాళ్ళు అందరూ మరి అవి ఎక్కువేగా.
మరి ఇంకొక అవకాశం ఇవ్వండి అని అంటున్నారు కదా జగన్ గారు, ఏమంటారు మీరు?
అవకాశం అంటే ఇప్పుడు తెల్లారులెత్తే కష్టపడి పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. పనికి వెళ్ళేవాళ్ళు ఉద్యోగస్తులు వీళ్ళు ఒకటేనా? మనం 300 తెచ్చుకుంటాము. 300 ఆయిల్ ప్యాకెట్కి 150 అవుతుందిగా. 150 ఎన్ని రోజులు వస్తుంది ఆయిల్ ప్యాకెట్? 5 రోజులు వస్తుంది. మరి ఎట్టా
అంటే జనాభా పెరిగితే ఇవన్నీ పెరుగుతాయి అంటున్నారు కదా మరి చాలా మంది.
జనాభా పెరిగితే నిత్యావసర ఎందుకు పెరుగుతుంది?
నిత్యావసరాలు కూడా పెరుగుతాయి అంటున్నారు కదా.
నిత్యావసర సరుకులకి జనాభాకి ఏమైనా సంబంధం ఉందా? అదేం కాదు.
ఓకే.